మనం ప్రస్తుతము డ్రగ్ ఇన్స్పెక్టర్ మేడం తాహిరా సుల్తాన్ మేడంతో ఉన్నాము. అయితే డ్రగ్ ఇన్స్పెక్టర్ మేడం పలు ఆరోపణలు కూడా చాలా కాలం నుంచి వస్తున్నాయి. మేడం ఇక్కడ ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సందర్భాల్లో పేపర్లో కూడా చాలా సందర్భాల్లో పలు ఆరోపణలు వచ్చినప్పుడు కూడా పై అధికారులు ఖండించగలేకపోవడం ఒకటి. అయితే మేడం పైన పలు ఆరోపణలు వచ్చాయి. ఒక రోజు ముందు కూడా ఆ, పత్తికొండ నియోజకవర్గంలో పర్యటించారు. అయితే ఎందుకు పర్యటించారు? పర్యటించే సందర్భం ఎందుకు వచ్చింది? ఎంతకాలం మంది మేడం ఈ ఛార్జ్ సీట్లో ఉండి?
నేను ఛార్జ్ తీసుకొని త్రీ ఇయర్స్ పైన అయిందండి. నా మీద ఆరోపణలు వస్తున్నాయన్నారు, కానీ ఇదంతా అవాస్తవం అండి. నా మీద ఇప్పటివరకు ఎటువంటి ఆరోపణలు కానీ ఇది ఎంక్వైరీస్ కానీ ఏవి జరగలేదు. ఇంకొకటి ఏవైతే నా మీద ఇంకొకటి ట్రాన్స్ఫర్స్ పీరియడ్లో ఇన్స్పెక్షన్స్ అన్నారు. మేము మాకు ట్రాన్స్ఫర్స్ అనేవి ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయండి. I mean third వరకు మేము ఆప్షన్స్ పెట్టుకున్నాం. ఆ తర్వాత కూడా ఈ ట్వంటీ డేస్లో మా టార్గెట్స్ ఏవైతే ఇన్స్పెక్షన్స్ ఉంటాయో ఆ ఇన్స్పెక్షన్స్కి సంబంధించి పెండింగ్ ఫైల్స్కి సంబంధించి మేము ఇన్స్పెక్షన్స్ చేసామే కానీ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయని చెప్పేసి మేము ఇన్స్పెక్షన్స్కి వెళ్ళలేదు.
మొత్తం మీ జుడిషియల్ సంబంధించి రూరల్ సంబంధించి ఎన్ని ఎన్ని షాప్స్ ఉంటుంది? ఎన్ని అంటే మీకు ఎన్ని మండలాలు వస్తాయి మేడం? మొత్తం ఎన్ని షాప్స్ టోటల్ గా?
రూరల్ పరిధిలో డోన్ డివిజన్ ఉందండి. నెక్స్ట్ పత్తికొండ డివిజన్ ఉంది. దీనికి మొత్తం సంబంధించి ఒక ఫైవ్ హండ్రెడ్ షాప్స్ వరకు ఉంటాయండి. ఈ ఫైవ్ హండ్రెడ్ షాప్స్ అంటే ఎవ్రీ మంత్ మా టార్గెట్స్ వచ్చేసి ఫార్టీ ఇన్స్పెక్షన్స్ ఉంటాయండి. ఈ ఫార్టీ ఇన్స్పెక్షన్స్లో మేము ఫార్టీ ఇన్స్పెక్షన్స్లో ఈ టెన్ షాప్స్కి అనేది మేము వైలేషన్స్ రిపోర్ట్ చేస్తామండి. దానికి సంబంధించి యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి, మేము ఇన్స్పెక్షన్కి వెళ్ళేప్పుడు మేము ఎవరికి ఇన్ఫార్మ్ చేసి అయితే వెళ్ళమండి. ఆ, అన్ని సర్ప్రైజ్ విజిట్సే ఉంటాయి. మా వరకు మా వరకు సంబంధించి మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ ముందుగా ప్రయారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయితే వెళ్ళము.
మేడం, ఇప్పుడు వరకు మీరు ఇన్స్పెక్షన్ కి వెళ్ళాలన్నప్పుడు అంటే మీరు ఏమైనా ముందుగా సమాచారం ఇస్తారా వాళ్ళకు? అక్కడ సంబంధించిన వాళ్ళకి ఏమైనా మెడికల్ షాప్ వాళ్ళకి ఏమైనా?
లేదండి, నేను ఇన్స్పెక్షన్కి వెళ్ళే ముందు కానీ ఎవరికి ఏ- ఎలాంటి ఏ మెడికల్ షాప్కి కూడా మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరగదు.
మేడం, ఇప్పుడు వరకు మీ పైన చాలా సార్లు సందర్భాల్లో పలు ఆరోపణలు కూడా పేపర్ కూడా వచ్చింది మేడం. గతంలో కూడా మనం చాలా సార్లు సందర్భాలు పేపర్లో చూసాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ షాప్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక షాప్కి వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ మేడం ప్రతిసారి మా దగ్గర ఇప్పించుకుంటూ వెళ్తే రెన్యువల్ కూడా వచ్చి కూర్చుంటుంది మేడము. ఇక్కడ షాప్లో కూర్చొని ఆ, ఏదైనా సేల్స్ ఏమైనా ఉంటే చెక్ చేసుకొని మేడం చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రతి నెల మాకు డబ్బులు వసూలు చేస్తే చాలా మాకు ఇబ్బంది పెడుతుంది అనేది మీ పైన చాలా వాళ్ళు చాలా ఆ, ఈ మెడికల్ షాప్ వాళ్ళు పలు ఆరోపణలు చేస్తారు. దానికి మీరేమంటారు?
ఒకటండి, మేము ఇన్స్పెక్షన్కి వెళ్ళిన తర్వాత ఎలా ఎలాంటి మెడి సెల్ ఫోన్స్ తీసుకొని ఇది చేయడం అనేది ఎప్పుడూ జరగలేదు. అండ్ నెక్స్ట్ మీరు ఆ, ఇంకొకటి టెన్ థౌసండ్ అవి అంటున్నారండి. మేము ఎలాంటి అమౌంట్స్ అనేవి కలెక్ట్ చేయలేదు. ఈవెన్ ఫైవ్ ఇంకో రెన్యువల్ అన్నారు. రెన్యువల్కి ఆన్లైన్లోనే అప్లై చేసుకుంటే డైరెక్ట్లీ విత్ ఇన్ అంటే త్రీ థౌసండ్ వాళ్ళే చలాన్ పే చేస్తే డైరెక్ట్లీ వాళ్ళ మెయిల్కే లైసెన్స్ వచ్చేస్తుంది. కానీ మాకు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. మేము రెన్యువల్ ఇన్స్పెక్షన్స్కి వెళ్ళాల్సిన అవసరము లేదు. ఇది రెన్యువల్ రెన్యువల్ అనేది స్టార్ట్ టూ థౌసండ్ సెవెంటీన్లోనే స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి అందరూ ఆన్లైన్లోనే అప్లై చేసుకుంటున్నారు. వాళ్ళు ఆన్లైన్లో ఎప్పుడు అప్లై చేసుకుంటున్నారు అనేది మా దగ్గర ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. వాళ్ళు జస్ట్ ఆన్లైన్లో వాళ్ళ మెయిల్ ద్వారా అప్లై చేసుకుంటారు. వాళ్ళ మెయిల్కే లైసెన్స్ వస్తుంది.
ఇప్పటి వరకు మీ పైన ఉన్నటువంటి ఆరోపణలు, ఇప్పుడు నిన్న వెళ్ళడం గల కారణం ఏమిటి మేడం? అంటే మీరు కూడా తదుపరిసారి ప్రస్తుతసారి కర్నూలుకు వచ్చినప్పుడు వాళ్ళని ఇవి ఈ మంత్ ఒకరి, ఇంకో మంత్ ఒకరిని అనుకుంటూ, అంటే ఎక్కడైనా మీరు టూర్ వెళ్ళ విజయవాడ క్యాంప్ వెళ్ళాలంటే కూడా ఒక ట్రావెల్ కారు బుక్ చేసి వాళ్ళ డీజిల్ వేయించుకొని, వాళ్ళు పిలిపించుకొని, వాళ్ళ ద్వారా తద్వారా డబ్బులు కొట్టించుకున్నారని వాళ్ళు చాలాసార్లు పలు ఆరోపణలు కూడా, అంటే వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు.
నేను ఇప్పటి వరకు నాకు ఉన్న స్పైన్ ప్రాబ్లమ్కి నేను విజయవాడకి ఎప్పుడు కార్లో ఇన్స్పెక్షన్, I mean travelling అనేది చేయనండి. నేను వెళ్ళిన స్లీపర్కే వెళ్తాను. అవి కూడా త్రీ నైంటీ ఫోర్ రూపీస్ నాది నేనే పే చేసుకొని వెళ్తాను. అంతేగాని విజయవాడకి నేను వెళ్ళింది కూడా లాస్ట్ సిక్స్ మంత్స్లో నేను ఒకే ఒక్కసారి వెళ్ళాను. Head office inspection, head office work మీద ఒకే ఒక్కసారి వెళ్ళాను. అప్పుడు కూడా నా రిజర్వేషన్ నేనే చేసుకున్నాను. నా దగ్గర ఐఆర్సిటీసీ టికెట్స్ కూడా ఉన్నాయి. నేను ఎవరిని అడిగి నేను విజయవాడ కానీ ఎక్కడికి టికెట్స్ అనేవి నేను బుక్ చేసుకోలేదు. నాకున్న స్పైన్ ప్రాబ్లమ్కి నేను జర్నీస్, లాంగ్ జర్నీస్ నేను చేయలేను. ఇంకొకటి, నా దగ్గర I mean నేను యూస్ చేసేది ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి నేను డీజిల్కి, పెట్రోల్కి అలా కూడా ఎవరి దగ్గర ఏమేమి అమౌంట్స్ నేను తీసుకోను.
అయితే మీకు రెవెన్యూ ఏ విధంగా వస్తుందంటే, మెడికల్ షాప్ లో ఒక యూనియన్ ఉంటుంది మేడం. అంటే పత్తికొండ కాబట్టి ఒక పెద్దది, పత్తికొండ ఇక్కడ నియోజకవర్గంలో కొంచెం పెద్దవి నియోజకవర్గాల్లో అక్కడ యూనియన్ ఏర్పడుతుంది. ఆ యూనియన్ ద్వారా మాత్రమే కలెక్షన్ వసూలు చేస్తారు. అయితే మిగతా చిన్న దానిలో ఉన్నటువంటి మండలాల్లో ఉన్న దాంట్లో మాత్రం నేరుగా మీరే వెళ్ళి కలెక్షన్ చేస్తున్నారని మీపై పలు ఆరోపణలు కూడా వచ్చాయి.
మాకు ఎలాంటి యూనియన్స్ ఎక్కడా లేవండి. ఏ ఏ మండల్స్లో కూడా మాకు యూనియన్స్ అనేవి మేము ఎటువంటి యూనియన్స్ని ఏర్పరచుకోలేదు. మా ఇన్స్పెక్షన్స్ మేము చేసుకుంటామండి, వస్తాం. వాళ్ళు వచ్చి డైరెక్ట్లీ మమ్మల్ని కలవడం కానీ ఇవన్నీ ఏమి ఉండవండి. ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వాళ్ళకి షోకాజ్ నోటీస్ వెళ్తుంది, దానికి సంబంధించిన రిప్లై ఇస్తారు. కాన్సిక్వెంట్లీ సస్పెన్షన్ ఆర్డర్ అనేది ఉంటుంది. కానీ ఏ అసోసియేషన్ వాళ్ళు వచ్చి మమ్మల్ని కలవరు.
మీ పైన చాలా సార్లు సందర్భంలో ప్రెస్ వాళ్ళు మీ పై అధికారులకు చెప్పినప్పటికి కూడా, చాలా సందర్భాల్లో వచ్చినప్పటికి కూడా ఆరోపణలు మీ పైన ఆ, ఉన్న ప్రూఫ్స్ ఉన్నప్పటికీ కూడా నిరూపించలేకపోయినాను మేడం.
ప్రూఫ్స్ ఉంటే తప్పకుండా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నేను భయపడాల్సిన అవసరం లేదు.
అయితే నేను ట్రాన్స్ఫర్ కావడం నా పలు ఆరోపణలు నా పైన చేయనప్పటికీ కూడా, నా నా పైన నిందలు వేసినప్పుడు కూడా నా దగ్గర ప్రూఫ్ ఏదైనా ఉంటే తీసుకుని రండి. అయితే నేను ఎలాంటి కలెక్షన్ చేయలేదు, నాకు అలాంటి అవసరం కూడా లేదు. అలా సందర్భంలో చేసి ఉంటే ఏదైనా ఉంటే తప్పు ఏమైనా ఉంటే తీసుకున్నాను నేను మేడం చెప్తున్నారు. కెమెరామెన్ గోలితో శ్రీనివాస్, i three news, Kurnool.